Welcome to my channel Agritech Pradeep. నేను ప్రీవియస్గా చేసినటువంటి నానో యూరియాకి సంబంధించినటువంటి వీడియోల కింద వచ్చిన కామెంట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్లకు ఈ వీడియోలో ఆన్సర్లు చెప్పడం జరుగుతుంది. మొదటగా మనం చూసుకుంటే నానో యూరియాని నానో డిఏపితోని కలిపి పత్తిలో స్ప్రే చేసుకోవచ్చా అని ఒక రైతు అడిగాడు. మనం ఈ నానో యూరియా మరియు నానో డిఏపిని మనం ప్రత్తితో పాటు వరి, అంతేకాకుండా కూరగాయలకు సంబంధించినటువంటి ఇతర ఎలాంటి వాణిజ్య పంటలైనా కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకునే మోతాదు అనేది మారుతూ ఉంటుంది, కానీ మనం దీన్ని ఆకుల మీద స్ప్రే చేసుకోవడం ద్వారా రిజల్ట్ అనేది మంచిగానే ఉంటుంది, కానీ కొంచెం టైం పడుతుంది రిజల్ట్ కోసం. ఇక రెండో కామెంట్ చూసుకుంటే, నానో యూరియా స్ప్రే చేసేటప్పుడు మనం పొలంలో ఎంత వాటర్ ఉంచుకోవాలి అని చెప్పేసి, అంటే ఎంత వాటర్ పెట్టుకొని మనం స్ప్రే చేసుకుంటే చాలా మంచిది అంటారు. ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చింది అని అనుకుంటుంటే, కొందరు యూరియా చల్లేటప్పుడు ఏంటంటే మనం పొలంలో బురద బురదగా ఉండాలని చెప్తూ ఉంటాము. అదే నానో యూరియా స్ప్రే చేసేటప్పుడు కూడా అదే ఉండొచ్చా అని అనుకోవచ్చు. కానీ మనం మిగతా పురుగుల మందులు స్ప్రే చేస్తున్నప్పుడు మనం ఎంతైతే వాటర్ ఉంచుతామో అంతే వాటర్ ఉంచితే సరిపోతుంది. దీనికోసం ఎక్కువ తక్కువ ఉంచాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్ కమెంట్ చూసుకుంటే, ఇసుకలో కలిపి చల్లుకోవచ్చా? ఈ నానో యూరియాని మనం ఇసుకలో కలిపి చల్లుకోలేము. కానీ ఇసుకలో కలిపి చల్లుకోవడానికి నేను ఒక ప్రోడక్ట్ చూశాను, అది కూడా యూరియాకి సంబంధించిన ప్రోడక్టే. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక ఆ తర్వాత చూసుకుంటే, కెల్డాన్ పురుగు మందులతో కలిపి నానో యూరియా స్ప్రే చేయవచ్చా? కెల్డాన్ మాత్రమే కాదు, క్లోరాంత్రానిలిప్రోల్కు సంబంధించినటువంటి యాంప్లికో కానీ, లేకుంటే ప్లస్ లాంబ్డా సయోత్రిన్ కలిగినటువంటి యాంప్లికో కానీ, లేకపోతే క్లోరాంత్రానిలిప్రోల్ ఉన్నటువంటి క్రోజిన్ కానీ, ఇంకా వేరే ఏ ప్రోడక్ట్లు అయినా కానీ, ఈ కెల్డాన్ ఏంటిది మన కార్టాప్ హైడ్రాక్లోరైడ్ కలిగినటువంటి ఈ కెల్డాన్ కానీ, వీటితో కలిపి మనం ఈ నానో యూరియాని స్ప్రే చేసుకోలేము. మీరు వేరే మందులు నేను ఆల్రెడీ ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఏ ఏ పురుగు మందులను మనం స్ప్రే చేసుకోవచ్చు, ఒకవేళ స్ప్రే చేసుకోవాల్సిన రైతులు ఎలా దాన్ని టెస్ట్ చేసుకోవాలి. ఒక మనకు మందు కలిపి మనము ఎన్ని ఎంఎల్ పోసుకోవడానికి చెప్పి క్యాప్ ఇస్తారు కదా, ఆ క్యాప్లో మనం నానో యూరియా మరియు మనం ఎలాంటి పురుగు మందు మనం స్ప్రే చేయాలనుకుంటున్నామో ఆ రెండింటిని కలిపి చూసినప్పుడు అది విరిగిపోవడం, లేకపోతే ఆ క్యాప్ వేడవడం లాంటివి జరుగుతుంటుంది. జార్ టెస్ట్ అంటారు, ఇది చేసుకోవచ్చు. కానీ ఈ కార్టాప్ హైడ్రాక్లోరైడ్, క్లోరాంత్రనిలిప్లోర్ అనేటివి మాత్రం ఈ మనం నానో యూరియాతో కలిపి స్ప్రే చేసుకోలేము. ఇక నెక్స్ట్ చూసుకుంటే, ఒక రైతు పెట్టింది ఏంటిదంటే 2 బాటిళ్ళు అయితేనే ఎకరానికి, ఒక ఎకరానికి 2 బాటిల్ అయితేనే పనిచేస్తున్నాయి, ఒక బాటిల్ అయితే పనిచేస్తలేదని చెప్పి చెప్పాడు. ఇది ఎక్స్ప్లెనేషన్ ఏంటిదంటే ఇందులో ఇది స్లోగా ఉంటుంది, దీని యొక్క రిజల్ట్ అనేది స్పీడ్గా ఉండదు. ఇప్పుడు మనం దీన్ని స్ప్రే చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది రైతు. అది ఏంటిదంటే మొదటగా మంచు తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకోరాదు ఆకుల మీద. ఆకు పచ్చిగా ఉన్నప్పుడు, మంచు పడి ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకోవద్దు. స్ప్రే చేసుకుంటే ఏంటంటే దాని రిజల్ట్ తగ్గుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఏంటిదంటే మనం స్ప్రే చేసిన తర్వాత దాదాపుగా ఒక 8 గంటల పాటు వర్షం అనేది పడకూడదు. ఇలాంటి వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ నానో యూరియా అనేది రిజల్ట్ అనేది స్లోగా ఉంటుంది. స్పీడ్గా ఇప్పుడు మనం చల్లినటువంటి యూరియా ఉన్నంత స్పీడ్గా దీని రిజల్ట్ రాదు, కొంచెం స్లోగా ఉంటుంది. ఇది ఒక 3 రోజులకు దీని పవర్ ఉంచితే ఇది ఒక 5 డేస్కి పవర్ చూపిస్తుంటుంది. కాబట్టి మనం ఒక ఎకరానికి మ్యాక్సిమం 550 ml spray చేసుకోవాలి. ఏంటిదంటే ఇది 2 దఫాలుగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు 30 రోజులు లేదా 40 రోజుల్లో స్ప్రే చేసుకునేవారు ఒక స్ప్రే చారి సరిపోతుంది. లేదు 20 రోజులకు స్ప్రే చేసుకునేవారు మళ్ళీ ఇంకొక 15-20 రోజులకు మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒకేసారి 2 డబ్బాలు 3 డబ్బాలు స్ప్రే చేసుకోవడం వల్ల లాభం అనేది ఎక్కువ ఉండదు. మోతాదు పెంచే కన్నా దాన్ని ఒక 2 బాటిళ్లను 2 సార్లు స్ప్రే చేసుకోవడం ద్వారా అధిక లాభాలు పొందవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే నానో యూరియా రిజల్ట్ మామూలు యూరియా లాగానే ఉంటుందా? ఈ నానో యూరియా రిజల్ట్ అనేది మామూలు యూరియాలా ఉండదు. దాదాపుగా ఇప్పుడు మనం చల్లుకున్న యూరియా 100% రిజల్ట్ ఉందనుకుంటే ఆ 100%లో మనకు ఒక 70% రిజల్ట్ ఈ నానో యూరియాతో ఉంటుంది. నెక్స్ట్ కామెంట్ చూస్తే నానో యూరియాను వేరే పురుగుల మందులతో కలిపి పిచికారీ చేసుకోవచ్చా? నానో యూరియాను కొన్ని రకాలైనటువంటి పురుగు మందులతో పిచికారీ చేసుకోవచ్చు. అందులో ఏంటిదంటే క్లోరిపైరిపస్ మరియు ప్రొపోనపాస్ ఇలాంటి కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్, ఈ 2 కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్లతో మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇది 20 రోజులు లేదా 30 రోజుల్లో స్ప్రే చేసుకునే రైతులు, అంటే వరి నాటు వేసిన 20 నుంచి 30 రోజుల్లో నాటు వేసిన రైతులు ఈ క్లోరిపైరిపస్ లేకుంటే ప్రొపోనపాస్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కానీ లేకుంటే క్లోరాంతరనిలిప్రోన్ కానీ చివర్లో ఊస మందు కొడతారు కదా, తెల్ల కంకులు రాకుండా ఉండేటందుకు కొట్టే మందులతో కలిపి మాత్రం స్ప్రే చేసుకోలేము. Thank you for watching.